గంగస్నానం ఎరకనా? అగో ఎన్నటికైనా గాని గంగస్నానం చేసేస్తాను, అగో మా అన్నగారు చేసేస్తాను, కానీ మనం ఎన్నడు స్నానం చేయకపోతే వల్ల మనం స్నానం చేస్తే ఆనందంగా ఉంటుందాట అని గంగలో స్నానాలు ఏనాడు చేస్తున్నారో వదిన మరదలైనా కానీ.
స్నానాలు ఏయంగా గంగలే ఒట్టుకున్నాడు. గంగమ్మను దేవుడేస్తాడు, గంగమ్మను దేవుడేస్తాడు. ఏమని మాటాలు మాటలంటున్నారో, ఎంత ముద్దుకున్నారో ఎంత హాయిన్నారో, ఎంత ముద్దుకున్నారో ఎంత హాయిన్నారో. అరవై ఉన్నాయి రాబోతారమ్మా, అచ్చలకలున్నాయి రాబోతారమ్మా, ముప్పై ఆరు ఉన్నాయి రాబోతారమ్మా, అసలు ఉన్నాయి రాబోతారమ్మా. గంగదేవినైతే నా దేవుడు చూస్తానా? శంకరుడు గంగను చూస్తాడు. అబ్బా, మరి గంగ ఎవరు, వాళ్ళ కులం ఏంటిది, వాళ్ళ గోత్రం ఏంటిది, వాళ్ళ తల్లి పేరేం పేరు, తండ్రి పేరేం పేరు, అన్నదమ్ములు ఎంతమంది, ఆడబిడ్డలు ఎంతమంది అని చేతులు అంజనాలు కొడుతున్నాడు అర్ధనారీశ్వరుడు. గంగల ఒడ్డుకున్న గంగల ఒడ్డుకున్న ఏడు చింతల పల్లె పల్లె లోపల బెస్తొల్ల కులము లోపల పుట్టిన వాళ్ళ కులం బెస్త కులము.
యబ్బ.
బెస్తొల్ల మరి నాయన్న బెస్తొల్ల కులం లోపల పుట్టిండు.
అయ్యాడు పోయి.
బెస్తబోయిడనంగా అతని పేరు మరి నీ మరి నాయన్న అతని భార్య నీలారి గంగే. నీలారి గన్న అన్నది ఏడుగురు కొడుకులు. ఈ ఏడుగురుకు పెళ్ళయింది. ఏడుగురు తోడ పుట్టింది పదహారు సంవత్సరాల పిల్ల గంగదేవి. మరి ఇప్పుడు గంగబేటికి పోతే ఓ బాడకవు గిదెందుకు వచ్చిన ఆడోళ్ళు తానేంగా అని నన్ను మారు మారు దెబ్బలు కొడతాయి కావచ్చు అని మనసులో పెట్టుకున్న షర్టు సాడుకుంటూ చూస్తాండు భగవంతుడు. మరి ఆడబిడ్డ గంగదేవి వదల తోడి స్నానం చేసిండ్లు. మరి ఏనాడు నా ఇన్న భార్య భర్తలు లెక్క మరి అదిన మరదళ్ళు ఆడబిడ్డలు వదనలు కలిసి ఆ ఏడు చింతల పల్లె వేడిక తన్ను ఓ పెద్దలారా, నా దేవుడి కళ్ళ తోడు చూస్తాండే. అయ్యో దేవుడేమనుకున్నాడు, మన నేను గిట్ల పోయినట్టయితే సాక్షాత్తు శంకరుడు వచ్చిండాని అమ్మవారి గంగమ్మ తప్పకుండా కాలు దొక్కుతే కళ్యాణం ఆడుతుంది.
నీ దిక్కువారా కుక్క.
ఇట్లనే పోను గంగదేవి సత్యం చూస్తా, గంగదేవి చూస్తా, గంగదేవి సత్యం చూస్తా, గంగదేవి చూస్తానని లోకాల శంకరుడు గోల్డ్ బండారి పట్టిండు భగవంతుడేమో.
బండారి బండారి అంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థమవుతుంది. బండారి అంటే పచ్చిది పసుపు. కాశీలో పుట్టింది కైపల బండారి, మొక్కలు పుట్టింది మాయల బండారి, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి. అందరూ దేవతలే ఊపిరి కొట్టి పెట్టుకొని కళ్యాణం ఆడితే దేవుడు మళ్ళీ అన్న పుట్టింది
అమ్మ
రాజు మల్లన్నది.
ఆడ ఫోటో వస్తుంది.
పెద్ద బట్టం పోయి చిన్న బట్టం పోయి వడినా తురుకల ఓడించి ముక్కరాడు తురుకల మొక్కించి కన్యాముడి కోసి కందువ వేసి తురుకలకు కొత్త గుళ్ళు వేసి కడకల సున్నతులు వేసి ఆడలకు పురుకలు కప్పి బండి బండారి అంటే తెచ్చిన దేవుడు మల్లన్న పదివేల శరణార్థాని. నేను మాయల గారిని, నా పేరు మాయల గారిని, నేను మాయల గారిని, నా పేరు మాయల గారిని. అది కట్టుమని అంత కట్టురా, భూమి కట్టు తల్లి కట్టురా, అది కట్టు అంత కట్టురా, భూమి కట్టు తల్లి చుట్టతోటి సుప్పుల కట్టరా, కుండ వద్ద కుండ గడికుండ గడి మచ్చలు కడతా, తల్లలున్నా ఎల్లు కడతా, తల్లలున్నా ఎల్లు కడతా, చెడువాడి దాకా కడతారా, పొయ్యడోని పోగా కడతారా, వస్తు మాటలు కడతా, ఎన్ని కట్టి ఎన్ని మచ్చలు కడతారా, మాటలు కారణ కారణి కారణి పుట్టు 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 అంటారా, కోరనంత బండారు పట్టారా, నీకు డెబ్బై పట్టేనా, వల్ల విధానం పట్టుకుంటారు మాయల్లా దేవుడు మనసు. పుట్టు పుట్టు అంటే శంకరుడు, బండారి అనాడు భగవంతుడు వాళ్ళ మీద పట్టుకోవంగా ఆ దేవునికి కుడుకలు కుట్టాలి గుట్టలు పుట్టేనా, కుడుకలు కుట్టాలి గుట్టలు పుట్టేనా, ఎడమకాలు భూమంటే పుట్టేనా, ఎడమకాలు భూమంటే పుట్టేనా, ఈ పూల బాణ కూనే పుట్టేనా, కూనె మీద రసపుండూరా, ఈగ దొమ్మలు
ఇరవై లక్షలు
బొంగుటియాలు తొంభై లక్షలు,
తొంభై లక్షలు
రొడుగపు వాసాన పెనుగుడు వాసాన
పోతానా పెడముడు పోతానా.
కుడికాని కుట్టాని పుట్టింది నేను, నాకు రోగం పుట్టినట్టు నా కచ్చి కూడా గట్టే ఉన్నది, నాకు రోగం వచ్చినాక కొంచెం కుక్క నా లెక్క వచ్చింది. అయ్యో ఊనుకుంటా ఊనుకుంటా
దేవుడు అనుకుంటా అనుకుంటా దేవుడు
ఊనుకుంటా ఊనుకుంటా దేవుడు
ఊరుకుంటా ఊరుకుంటా దేవుడు.
ఓ అయ్యా ఓ అయ్యా, ఓటి అంటే ఓటి అవుతుంది, భీమారం అంటే భీమారం అవుతుంది.
ఆ. ఏమంటే ఏమైతుంది? అరే అరే గ్యాస్ లీక్ అవుతుంది.
ఆగురా, ఎక్కడ రంధ్రం పడ్డదిరా. ఒకటి అంటే ఒకటి అవుతుంది, భీమారం అంటే గీమారం అవుతుంది, ఉందారం అంటే ఇందారం అవుతుంది, ఇందారం అంటే గంధారం అవుతుంది, మచ్చిపేట అంటే గిచ్చిపేట అవుతుంది, బేగంపేట అంటే
ఏమంటే ఏమైతుంది?
గ్యాస్ లీక్ అవుతుంది.
గిజంపేట అవుతుంది, నాపేట అంటే ఇంపేట అవుతుంది. గద్దబాక
ముయ్యి ముయ్యి ముయ్యి.
లంచ కొడుకు.
గద్దబాక ఇచ్చే భగవంత, ఓ నారాయణ, నా భగవంత. శంకరుడు పుట్టాని రోలం వేషమీన పొద్దుగా అత్తలేదు దేవుడు, సాయంత్రం అత్తలేదు, మధ్యాహ్నం అత్తండు. మరి పొద్దుగాలనేమో మరి ఆనగొట్టినందుకు అన్నగాలేమో సాపల కంటే ఏనాడు గంగకు వేయిండు.
ఆఫ్ చేయి.
మరి పిల్ల మొదలు పడ్డా.